Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం సమ్మర్ హెల్త్ కేర్ గురించి తెలుసుకున్నాము. ఎండల తీవ్రత పెరుగుతుంది. ఈ సీజన్లో కొన్ని సమస్యలు సర్వసాధారణంగా వస్తాయి. వీటిని నిర్లక్ష్యం చేస్తే చాలా ప్రమాదం. వేసవిలో మీ సంరక్షణ కోసం కొన్ని చిట్కాలు పాటించండి. మన దేశంలో వేసవికాలంలో ఎండలు భరించలేని విధంగా ఉంటాయి. సాధారణంగా మార్చి నుండి మే నెలాఖరు వరకు ఎండలు తీవ్రంగానే ఉంటాయి. ప్రతి ఏడాది ఎండల తీవ్రత మరింత పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ అనారోగ్య సమస్యలు కూడా పెరుగుతాయి. పెరిగిన వేడి శరీరంలోని ఏదైనా ఒక భాగానికి మాత్రమే పరిమితం కాదు, ఇది మొత్తం శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. సన్ స్ట్రోక్, డీహైడ్రేషన్ వంటి సమస్యలతో పాటు చర్మం, కళ్ళు, శ్వాసకోశ సమస్యలు వేసవిలో సర్వసాధారణం. ఎండ వేడిమికి గురికాకుండా జాగ్రత్తలు తీసుకుంటే మరిన్ని సమస్యలు వస్తాయి. కాబట్టి వేసవిలో వచ్చే సాధారణ వ్యాధుల గురించి నిర్లక్ష్యం చేయొద్దు. వేసవిలో సాధారణంగా తలెత్తే కొన్ని ఆరోగ్య సమస్యలు ఇప్పుడు చూద్దాము. వడదెబ్బ. వేసవిలో హీట్ స్ట్రోక్ సర్వసాధారణం. తీవ్రమైన ఎండకు గురి కావటమే దీనికి ప్రధాన కారణం. దీనివల్ల తల తిరగడం, తలనొప్పి, స్పృహ కోల్పోవటం, డీహైడ్రేషన్ కలిగి కొన్నిసార్లు ప్రాణాపాయానికి కారణమవుతుంది. హీట్ స్ట్రోక్కు గురి కాకుండా ఉండాలంటే ఎండలో తిరగకూడదు. అలాగే ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉండాలి. Food poisoning. వేసవిలో ఫుడ్ పాయిజన్ అనేది సర్వసాధారణం. కలుషిత నీరు లేదా ఆహారం తీసుకోవడం వల్ల ఈ సమస్య వస్తుంది. ఫుడ్ పాయిజనింగ్ వల్ల కడుపు నొప్పి, వికారం, విరోచనాలు, వాంతులు సంభవించవచ్చు. అందువల్ల ఇంట్లో వండిన తాజా ఆహారాన్ని స్వీకరించాలి. Next, dehydration. వేసవిలో ప్రతి ఒక్కరిని వేధించే సమస్య ఏది? తగినంత నీరు త్రాగకపోవటమే కాకుండా తీపి, ఉప్పు గల ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవటం వల్ల డీహైడ్రేషన్ వస్తుంది. కాబట్టి వేసవిలో తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్త వహించాలి. నెక్స్ట్, చర్మ వ్యాధులు. వేసవిలో వచ్చే మరో సాధారణ వ్యాధి గవద బిళ్ళలు లేదా తట్టు. ఇది ఒక అంటు వ్యాధి. ఇది సూర్యుని అధిక వేడి కారణంగా ముఖ్యంగా పిల్లల్లో ఇది కనిపిస్తుంది. దగ్గు, తుమ్మడం ద్వారా ఒకరి నుండి మరొకరికి వ్యాపిస్తుంది. అమ్మవారు పోయడం లేదా చికెన్ ఫాక్స్ కూడా వేసవిలో వచ్చే చర్మ వ్యాధి. చర్మంపై పొక్కులు, దురద, దద్దుర్లు, అధిక జ్వరం, ఆకలి లేకపోవడం, తలనొప్పి ఈ వ్యాధి లక్షణాలు. చర్మం కమలడం. సూర్యుని అతినీల లోహిత కిరణాలు చర్మానికి హానికరం. అవి చర్మ కణాలను కూడా దెబ్బతీస్తాయి. ఈ యూవి కిరణాలకు చర్మం ఎక్కువగా బహిర్గతం కావడం వల్ల చర్మం నల్లబడటం జరుగుతుంది. వేసవిలో కలిగే అనారోగ్య సమస్యలను నివారించే చిట్కాలు. ముందుగా నీళ్లు ఎక్కువ తాగాలి. రోజుకు 8 నుండి 10 గ్లాసుల నీళ్లు తాగాలి. బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ మీ వెంట తీసుకువెళ్ళాలని గుర్తుంచుకోండి. నీటితో పాటు మజ్జిగ, నిమ్మరసం వంటి ఆరోగ్యకరమైన పానీయాలు తాగాలి. వేసవిలో స్ట్రీట్ ఫుడ్, బయట ఫుడ్ తినడం తగ్గించండి. ఇంటి భోజనానికి ప్రాతినిధ్యం వహించండి. పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోండి. వదులుగా ఉండే దుస్తులు ధరించండి. అంటే కాటన్, లేత రంగుల దుస్తులకు ప్రాధాన్యత ఇవ్వండి. ఎండ తగలకుండా తలకు టోపీ కానీ స్కార్ఫ్ కానీ గొడుగు కానీ ధరించండి. సన్ గ్లాసెస్ను ధరించండి. పరిశుభ్రంగా ఉండండి. తరచూ చేతులు కడుక్కోండి. రోజుకు 2 సార్లు స్నానం చేయడం వల్ల చెమట వల్ల కలిగే ఇన్ఫెక్షన్ నుండి మిమ్మల్ని కాపాడుకోవచ్చు. వీలైనంత వరకు ఇంట్లోనే ఉండడానికి ప్రయత్నించండి. బయటకు వెళ్ళేటప్పుడు చర్మ సంరక్షణ చర్యలు తీసుకోండి. SPF 15 ఉన్న సన్ స్క్రీన్ని మాత్రం ఉపయోగించండి. Thank you. Hope you like this video.